శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. అతనికి విష్ణువు అంటే ఇష్టముండదు. అదే రాజ్యంలో ఒక విష్ణు భక్తుడుండేవాడు. అతడు నిత్యం విష్ణు పూజ చేయకుండా ఏ పని చేసేవాడు కాదు. అయితే ఆ రాజు తన ప్రజలకు అందరూ కేవలం శివ పూజ మాత్రమే చేయాలి అని ఆదేశిస్తూ విష్ణు భక్తులందరినీ ఇబ్బంది పెట్టేవాడు. అయితే ఆ విష్ణు భక్తుడు నిత్యం విష్ణు పూజ మాత్రమే చేసేవాడు. ఆ విషయం తెలిసిన రాజు అతన్ని తీసుకెళ్లి విష్ణుమూర్తి విగ్రహం దగ్గర చాలా రాళ్ళు పెట్టి రాళ్లతో విష్ణు విగ్రహాన్ని కొట్టు అని ఆ భక్తుణ్ణి ఆదేశించాడు. అయితే ఆ భక్తుడు రాళ్లతో విష్ణువుని కొడుతూ భక్తితో నారాయణ నామస్మరణ చేసేవాడు. ఆ రోజు విష్ణుమూర్తిని రాళ్లతో కొట్టాలి, అదే నీకు నేనిస్తున్న పని అని ఆ భక్తుడికి సమయానికి భోజనమిచ్చి మరి రోజు విష్ణు విగ్రహాన్ని రాళ్లతో కొట్టిస్తూ ఉండేవాడు ఆ రాజు. అలా కొన్నేళ్లు గడిచింది. ఆ భక్తుడు చనిపోయి వైకుంఠం చేరాడు. స్వామి, నిన్ను నేను రాజాజ్ఞ ప్రకారం రోజూ రాళ్లతో కొట్టాను. అయినా నన్ను నరకానికి పంపకుండా వైకుంఠానికి తీసుకొచ్చారు. ఎందుకు తండ్రి ఇంత కారుణ్యం అని అడిగాడు. అప్పుడు విష్ణువు, నువ్వు నన్ను రాళ్లతో కొట్టావా, పూలతో పూజించావా అనేది ముఖ్యం కాదు. నాపై పరిపూర్ణమైన భక్తి ఉందా లేదా అనేది ముఖ్యం. నువ్వు రోజులో కొన్ని గంటలే నన్ను పూజించేవాడివి. రాజు రాళ్లతో కొట్టమని చెప్పినప్పటి నుండి రోజంతా నన్నే స్మరించావు కాబట్టి నీకు త్వరగా ముక్తి దొరికి వైకుంఠం చేరావు అని చెప్పారు విష్ణుమూర్తి. మరి రాజుగారు ఏమయ్యారు స్వామి అని అడిగాడు వినయంగా. రాజు నన్ను అసహించుకుని నన్ను పూజించరాదని ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి అతనికి మొదట నరకంలో ప్రాప్తి కలుగుతుంది. అక్కడ తగిన ప్రాయశ్చిత్తం కలిగిన తరువాత రాజుకు కైలాస ప్రాప్తి కలిగింది అని చెప్పారు విష్ణుమూర్తి. అలా ఎందుకు స్వామి? అతని తప్పుకు నరకలోక ప్రాప్తి కలిగింది సరే, కానీ మళ్ళీ కైలాస ప్రాప్తి ఎలా కలిగింది తండ్రి నారాయణ అని అడిగాడు. నాయన, విష్ణువైనా శివుడైనా అంతా నేనే. రాజు నన్ను శివరూపములో పూజించేవాడు కాబట్టి అతనికి కైలాస ప్రాప్తి కలిగింది. రాళ్ళైనా పూలైనా భక్తుడు ఏ స్వార్థం లేకుండా భక్తితో నాకేది సమర్పిస్తే అదే నాకు అసలైన పూజ అని వివరించారు నారాయణుడు.